Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో పొడి బియ్యం పిండితో అప్పటికప్పుడు స్పాంజీ లాంటి మెత్తని దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ దోశలు చాలా చాలా బాగుంటాయి. వీటిని 10 నిమిషాల్లో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ముందుగా ఒక పెద్దగా ఉన్న మిక్సీ జార్ తీసుకోవాలి. అందులోనికి ఒక కప్పు పొడి బియ్యం పిండి వేసుకోవాలి. ఒక కప్పు బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. అరకప్పు పెరుగు వేసుకోవాలి. తాజాగా ఉన్న పెరుగైనా వేసుకోవచ్చు, పుల్లటి పెరుగైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు నీళ్లు వేసుకొని మెత్తని పేస్టులాగా మిక్సీ పట్టుకోవాలి. పొడి బియ్యం పిండిని ఏ కప్పుతో వేసుకుంటామో అన్నిటిని కూడా అదే కప్పు కొలతలతో తీసుకోండి. దోశలు చాలా బాగా వస్తాయి. వీటన్నిటిని ఇలా మెత్తని పేస్టులాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పిండిని ఒక పెద్దగా ఉన్న మిక్సింగ్ బౌల్లోనికి వేసుకోవాలి. పిండి అనేది మనం రోజు వేసుకునే దోశ పిండి కంటే కొంచెం పల్చగా ఉండాలి. మనం తీసుకున్న నీళ్లు పెరుగు కరెక్ట్గా సరిపోతాయి. పిండి అనేది ఎక్కువ గట్టిగా లేకుండా మరీ పల్చగా లేకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ దోశలలోనికి చట్నీని తయారు చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలోనికి 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె కొద్దిగా వేడైన తర్వాత 5 ఎండుమిర్చిని వేసుకొని కలుపుకుంటూ కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చిని ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. సన్నటి మంట పైన ఉల్లిపాయ ముక్కల్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్లు పుట్నాల పప్పులు వేసుకొని కలుపుకుంటూ పప్పుల్ని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పుట్నాల పప్పుల్ని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు టమాటాను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా చింతపండును శుభ్రంగా కడిగి వేసుకోండి. సన్నటి మంట పైన టమాటో ముక్కలన్నీ మెత్తగా అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకుంటూ టమాటో ముక్కలు కూడా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు ఇలా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కడాయిని కిందికి దింపుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనికి వీటన్నిటినీ వేసుకోవాలి. ఇలా అంతా వేసుకున్న తర్వాత కొద్దిగా కల్లుప్పు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న చట్నీని ఒక గిన్నెలోనికి వేసుకోవాలి. చట్నీ గట్టిగా ఉంది కదా, తగినంత వేడి నీళ్ళు వేసుకొని చట్నీని పల్చటి చట్నీలాగా కలుపుకోవాలి. చట్నీ మీకు ఎంత పల్చగా కావాలో చూసుకొని నీళ్లు కలుపుకోవాలి. చట్నీని తగినంత నీళ్లు వేసుకొని ఈ విధంగా కలుపుకున్న తర్వాత పక్కకు పెట్టుకోండి. ఈ చట్నీకి పోపు వేసుకోవాలి. పోపు కోసము 2 టేబుల్ స్పూన్లు వేడివేడి నూనెలో 1 టీ స్పూన్ పోపు దినుసులు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఎండుమిర్చి వేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకొని ఈ చట్నీలో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న దోశ పిండిని తీసుకోవాలి. ఈ పిండిని నానబెట్టాల్సిన అవసరం లేదు, దోశలు వెంటనే వేసుకోవచ్చు. ఈ పిండిలోనికి సన్నగా తురుముకున్న క్యారెట్ తురుము కొద్దిగా వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కొన్ని వేసుకోండి. కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, కొంచెం సన్నగా కట్ చేసిన కరివేపాకు, కొంచెం సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. వంట సోడా, సాల్ట్ అనేది కంపల్సరిగా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో ఒక్కసారి టేస్ట్ చూసుకోవాలి. ఇప్పుడు దోశలు వేసుకొనికి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెన్నం పెట్టుకొని పెన్నంని బాగా వేడి చేసుకోవాలి. పెన్నం బాగా వేడైన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోనికి పెట్టుకోండి. వేడివేడి పెన్నం పైన కొద్దిగా నూనెని రుద్దుకోవాలి. ఇప్పుడు దోశ పిండిని తీసుకొని కొద్దిగా వేసుకొని చిన్న దోశలాగా రుద్దుకోవాలి. ఎక్కువ మందంగా రుద్దుకోవద్దు, కొంచెం పల్చగానే రుద్దుకోండి. దోశని ఇలా వేసుకున్న తర్వాత ఈ దోశ పైన ఒక స్పూన్ నూనెని వేసుకోవాలి. ఇలా నూనె వేసుకొని మూత పెట్టుకొని సన్నటి మంట పైన ఒక నిమిషం పాటు కాల్చుకోవాలి. దోశని ఒక నిమిషం పాటు కాల్చుకున్న తర్వాత మూత తీసి చూస్తే దోశ పైన తడి ఏమీ లేకుండా ఆరిపోయినట్టుగా ఉండాలి.
ఇలా కాలిన తర్వాత మరోవైపుకు తిప్పుకోవాలి. దోశ బాగా కాలిన తర్వాతనే రెండో వైపుకు తిప్పుకొని కాల్చుకోవాలి. పచ్చిగా ఉన్నప్పుడే తిప్పుకుంటే దోశలు గరిటెకు అతుక్కపోయినట్టుగా వస్తాయి. ఇలా దోశని రెండు వైపులా తిప్పుకొని ఎర్రగా కాల్చుకోవాలి. ఇలా ఎర్రగా కాలిన తర్వాత ఈ దోశని ఒక ప్లేట్లోనికి తీసుకోండి. పెన్నెంకి ఫస్ట్ దోశ వేసుకున్నప్పుడు ఒక్కసారి నూనె అప్లై చేస్తే సరిపోతుంది. దోశ వేసుకునే ప్రతిసారి పెన్నెంకి నూనె అప్లై చేయాల్సిన అవసరం లేదు. మనము దోశ పైన వేసుకునే నూనెనే సరిపోతుంది. ఈ దోశలని సన్నటి మంటపైనే వేసుకోవాలి, కాల్చుకోవాలి. దోశలని సన్నటి మంట పైన ఒక నిమిషం పాటు కాల్చుకుంటే ఎర్రగా బాగా కాలుతాయి. దోశలు చిన్నగానే వేసుకోండి, చాలా బాగా వస్తాయి. దోశలైతే దూదుల్లాగా మెత్తగా చాలా టేస్టీగా ఉన్నాయి. ఒక్క దోశ తినేవాళ్ళు కూడా 10 దోశలు ఈజీగా తినేస్తారు, అంత టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఈ దోశలని ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. Thanks for watching.